హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక చక్కటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా పార్వతీదేవి, పార్వతి, సరస్వతి, లక్ష్మీదేవి గురించి తెలుసుకుందాం. పార్వతి అంటే మరి శక్తికి చిహ్నం. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు, ధ్యానం అంటే మరి హాయిగా కళ్ళు మూసుకొని శ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు, శ్వాసను గమనిస్తున్నప్పుడు, శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మరి శ్వాస ఆలోచనలన్నీ శూన్యమైపోయి, శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ఉన్నప్పుడు ఆలోచనలు శూన్యమైపోయి ఆలోచన రహిత స్థితిలో మనకి మన బ్రహ్మరంధ్రం అంటే మాడు ఉండే ప్రదేశం నుంచి మనకి విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ అనేది మనకి అంత లోపలికి, మన లోపలికి ప్రయాణం చేస్తుంది. దాన్నే మనం కాస్మిక్ ఎనర్జీ, విశ్వశక్తి, దీన్ని అమ్మవారి శక్తి లేదంటే పార్వతీ శక్తి అని కూడా పిలుస్తారు. ఇది మన శరీరం లోపలికి ఉన్నటువంటి నాడీ మండలం, రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు మన శరీరంలో ఉంటుంది. ఆ నాడీ మండలం లోపలికి ఈ శక్తి ప్రవేశించి మనలో ఉన్నటువంటి నాడుల్లో ఉన్నటువంటి అశుద్ధము, అంటే మనం జన్మ పరంపరగా, కర్మ పరంపరగా మనం చేస్తున్నటువంటి చెడు కర్మలు, మరి ఎన్నో రకాలైన చెడు కర్మలు, చెడు పనులు, మరి ఇతర జంతువుల్ని హింసించటం, చంపడం, ఇలాంటివన్నీ కూడాను ఆ నాడీ మండలంలో బ్లాక్స్గా ఏర్పడతాయి. ఆ బ్లాక్స్గా బ్లాక్స్ ఆ బ్లాక్స్గా ఈ విశ్వశక్తి అనేది ధ్యానంలో మనం ధ్యానం చేస్తున్నప్పుడు మాత్రమే ఆలోచన రహిత స్థితిలోనే మరి వచ్చి దాన్ని క్లీన్ చేస్తుంది. ఆ పార్వతీదేవి అనే పార్వతీదేవి అంటే ఆ శక్తి, విశ్వశక్తి అనేది లోపల క్లీన్ చేస్తుంది. ధ్యానం చేయగా చేయగా చేస్తూ ఉండగా ఈ రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఆరు చోట్ల చుట్టగా, దాన్ని ఏమంటారంటే చక్రాలుగా, ట్యూబ్స్ అన్నీ ఒక చక్రాలుగా ఏర్పడుతుంది. ఆరు ఏడు చక్రాలు అంటే ఏడోది స్థితి: మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార. ఈ చక్రాల్లో ఈ రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడుల్లో ఆపాద మస్తకం వరకు ఆపాద మస్తకం వరకు ఆ యొక్క శక్తి నాడీ మండలాన్ని ఇది క్లీన్ చేస్తుంది అనమాట ఈ విశ్వశక్తి పార్వతీదేవి. ఆ క్లీన్ చేసే క్రమంలో మనం చేసుకున్న పాపకర్మలు ఏదైతే బ్లాక్స్గా ఏర్పడిందో దాన్ని క్లీన్ చేసే క్రమంలో నొప్పులు మొదలవుతాయి ధ్యానంలో. వాటిని భరించాలి. ఇంకా భరిస్తూ ధ్యానం చేయగా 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 ఏమవుతుందంటే ఆ విశ్వశక్తి నాడీ మండలం అంతా శుద్ధి చే శుద్ధి అయిన తర్వాత మూడో కన్ను ప్రదేశం ఆజ్ఞాచక్రం నుంచి ఆ శక్తి బయటకు వస్తుంది. అంటే మూడో కన్ను విచ్చుకుంటుంది అనమాట. ధ్యానంలో ఈ ఈ స్థితి రావటానికి, థర్డ్ I open అవ్వటానికి కొన్ని రోజులు పట్టొచ్చు. మనం చేసుకున్న చేసుకున్న ధ్యానాన్ని బట్టి ఉంటుంది.
కొంతమందికి గంటలు గంటలు సాధన చేస్తే నలభై రోజుల్లో, మరి I I fasted for forty days అన్నారు కదా జీసస్ క్రైస్ట్, నలభై రోజుల్లోనే ఆయన అన్ని సిద్ధులు అన్నీ లభించింది. కంటిన్యూస్గా ఆయన మరి జీసస్ ధ్యానం చేశాడు ఆయన. అలా మనకి కుదరదు కాబట్టి రోజుకి కనీసంగా కొన్ని గంటలు, మొట్టమొదట ఎవరి వయసు ఎంత, ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు ధ్యానానికి ఉపక్రమించాలి. తర్వాత మెల్లిమెల్లిగా ధ్యానాన్ని పెంచుకుంటూ గంటలు గంటలు సాధన చేస్తే మన కొన్ని ఒక రోజు రెండు రోజులు కాకుండా రెగ్యులర్గా శ్వాస ధ్యానం మొదలుపెట్టిన దగ్గర నుంచి మనం చివరి దాకా, చిట్ట చివరి అంటే శ్వాస వదిలేదాకా మనం ఈ ధ్యానం కంటిన్యూస్గా రెగ్యులర్గా చేస్తూ ఉండటం వల్ల మన నాడీ మండలం అంతా క్లీన్ అయ్యి మన మూడో కన్ను అనేది మనకి తెరుచుకుంటుంది. థర్డ్ I, ఆ థర్డ్ I నుంచి మనం థర్డ్ I visions చూస్తాం. ఇలా ఈ ఈ థర్డ్ థర్డ్ I open అవ్వటం వల్ల మన గత జన్మల్ని, తర్వాత మరి కర్మ పరంపరని, ఇవన్నీ గత జన్మల్లో ఏం చేశాము, ఆ ఆ జన్మలో చేసుకున్న కర్మల్ని నెక్స్ట్ జన్మలో ఎలా అనుభవించాం, ఇవన్నీ మనం చూసుకుంటాం. అదేవిధంగా ఆ బ్రహ్మరంధ్రం నుంచి వచ్చినటువంటి ఆ కాస్మిక్ ఎనర్జీ కేచరీ ముద్రలో, ధ్యానంలో కేచరీ ముద్ర అంటే నాలిక పైకి నిలబడి నిలబడుతుంది. పైకి నిలబడటం వల్ల అది ఆ విశ్వశక్తి లిక్విఫైడ్ అవుతుంది. అంటే ఒక వాటర్ లాగా అవుతుంది, లిక్విఫైడ్ అయ్యి గంగాజలం అంటారు. అది మన లోపల మనం తీసుకోవాలి, అది అమృతంగా మన పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ విశ్వశక్తి అనేది ఆలోచన రహిత స్థితిలో ధ్యానంలో నాడీమండలం అంతా శుద్ధి అవుతుంది. ఇంకో చోట ఏమో లిక్విఫైడ్గా అయ్యి గంగాజలంగా మన అమృతంగా మారుతుంది. తర్వాత మన మనలో ఉన్నటువంటి నా నాడీ మండలమే కాకుండా సూక్ష్మ శరీరాలు, సూక్ష్మ శరీరాల సముదాయం అంటే సూక్ష్మ శరీర కణాలన్నీ బాగా యాక్టివేట్ అవుతుంది విశ్వశక్తితో. యాక్టివేట్ అయ్యి మనం ధ్యానంలో ఉన్నప్పుడు సూక్ష్మ శరీర యానము, ఆస్ట్రల్ ట్రావెల్ అనేది చేస్తాం. ఈ ధ్యానం ద్వారా విశ్వశక్తి ద్వారా అన్ని శరీరాలకి బాగా శక్తి లభించి విశ్వశక్తి అన్ని శరీరాలకి వ్యాపించి అన్ని కణాలు బాగా యాక్టివేట్ అయ్యి మనం సూక్ష్మ శరీరయానము అంటే ఆస్ట్రల్ ట్రావెల్, హాయిగా ధ్యానంలో కూర్చొని ఎన్నో ఎక్కడ ఏం జరుగుతుంది చూస్తాం, మన గత జన్మని చూసుకుంటాం. మన లోపల ఉన్నటువంటి సూక్ష్మ శరీరాలు బయటకు వచ్చి మనం ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ మనకి మనం మనసులో అనుకోగానే మన లోపలికి వచ్చేస్తుంది. ఈ ఈ సూక్ష్మ శరీర యానము అనేది మనము నిద్రలో నిద్రలో మనకు తెలియకుండానే మన సూక్ష్మ శరీరం బయటకు వచ్చి మరి నిద్రలో చాలా తక్కువ తీసుకుంటాం విశ్వశక్తి. ఆ సూక్ష్మ శరీర యానం జరిగి మనకి మెలకు రాగానే మన లోపలికి వచ్చేస్తుంది. అదే ధ్యానంలో అయితే మనకి మెలకు తెలుస్తుంది. మనం ధ్యానం చేస్తున్నప్పుడు సూక్ష్మ శరీరం బయటికి రావటం, తిరగటం ఇవన్నీ మనకి తెలుస్తుంది. మన సూక్ష్మ శరీరానికి మన మరి భౌతిక శరీరానికి ఒక లింక్ ఉంటుంది, దారంలాగా. దాన్ని సిల్వర్ కార్డ్ అంటారు. ఈ సిల్వర్ కార్డు ఉండటం వల్ల ఎంత దూరం ఎక్కడికి వెళ్ళినా సరే క్షణంలో వెయ్యి వంతులో మళ్ళీ మనకి మన శరీరంలోకి వచ్చేస్తుంది. జన్మల నుంచి మనం చేసుకుంటున్న పాపకర్మలు ఏదైతే బ్లాక్స్ ఆ నాడీ మండలంలో నిక్షిప్తమైందో మళ్ళీ ఆ బ్లా ఆ కర్మల్ని అనుభవించడానికి మళ్ళీ జన్మలు ఎత్తాల్సి వస్తుంది. అదే ధ్యానం చేసి ఆ విశ్వశక్తితో, కాస్మిక్ ఆ పార్వతీదేవి శక్తితో మీరు ఆ బ్లాక్స్ తొలగించుకున్నట్లయితే ధ్యానంలో కనీసంగా కొన్ని జన్మలు తగ్గిపోతాయి, అనుభవించ మళ్ళీ జన్మ ఎత్తాల్సిన పని ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ విధిగా రెగ్యులర్గా ధ్యానం చేయాల్సిందే. ఆ విధంగా మరి ధ్యానంలో పార్వతీదేవి శక్తి, కాస్మిక్ ఎనర్జీ, అమ్మవారి శక్తి ద్వారా మనం మన సూక్ష్మ శరీరం యాక్టివేట్ అవుతుంది, శరీర కణాలన్నీ యాక్టివేట్ అవుతుంది, నాడీ మండలం శుద్ధి జరుగుతుంది. మరి మన భౌతిక శరీరము వజ్రకాయం అవుతుంది. ధ్యానం ద్వారా ఆ పార్వతీ శక్తి ద్వారా మన శరీరం వజ్రకాయం అవుతుంది, మనస్సు ప్రశాంతంగా నిర్మలంగా అవుతుంది, శుద్ధి జరుగుతుంది, మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యము, మరి చక్కటి ఆ యొక్క నాడీ మండలం శుద్ధి, సూక్ష్మ శరీర యానం ఇవన్నీ కూడాను మనకి పార్వతీదేవి ద్వారా మనకి లభిస్తుంది. My dear friends, ఆత్మజ్ఞానం అనేది అంకురిస్తుంది. ఆత్మజ్ఞానం మూడో కన్ను ద్వారా మాత్రమే మనం ఆత్మజ్ఞానం అనేది అంకురిస్తుంది. ఎన్ని పుస్తకాలు చదివినా ఏం చేసినా మనకి జ్ఞానం అనేది, మనకి ఆత్మజ్ఞానం కావాలంటే, లభించాలంటే, తెలుసుకోవాలంటే, అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి తాను ఎవరో తాను తెలుసుకోవాలి. అంతవరకు ఎంత ఎంత పండితులైనా సరే, ఎవరైనా సరే, ఎంత పాండిత్యం ఉన్నా ఆత్మజ్ఞానాన్ని వర్ణించగలరు. కానీ అనుభవపూర్వకంగా ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయవలసిందే my dear friends. మరి మనం చూసినట్లయితే ఆంజనేయ స్వామి చూడండి, చిన్నప్పటి నుంచి ధ్యానం ద్వారానే ఆయన వజ్రకాయమైంది. అంటే పార్వతీదేవి కాస్మిక్ ఎనర్జీ ద్వారా మాత్రమే ఆయన ఆయన యొక్క అష్టసిద్ధులు, నవనిధులు అన్నీ కూడాను ఆయనకు లభించింది. అదే అలాగే జీసస్ క్రైస్ట్ నలభై రోజులు ఆయన I fasted for forty days అన్నారు. అంటే మానసిక ఉపవాసం, అంటే ధ్యానంలో ఆయన చక్కగా ఆ యొక్క విశ్వశక్తిని నలభై రోజులు నిరాటకంగా ఆయన ధ్యానం చేసి కళ్ళు మూసుకుని నలభై రోజులు కళ్ళు తెరవకుండా ధ్యానంలో నిమగ్నమయ్యి మరి చక్కటి అన్ని సిద్ధులు అన్నీ ఆయన పొందాడు, భగవంతుడు అయ్యాడు ఆయన. దైవంగా మనం పూజిస్తున్నాము. శ్రీకృష్ణ భగవానుడు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, జీసస్ క్రైస్ట్ కావచ్చు, మరి అనేక మంది మహానుభావులందరూ కూడాను కేవలం ఆ పార్వతీదేవి విశ్వశక్తిని ఆవాహన చేసి మరి ధ్యానంలో ఆ విశ్వశక్తి ద్వారానే భగవంతుడు అయ్యారు my dear friends. ఆత్మజ్ఞానం తీసుకున్నారు. కాబట్టి మన పిల్లలకి చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా కొద్ది సమయం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలాగా పిల్లలు కూర్చోబెట్టి ధ్యానం నేర్పాలి. ధ్యానం ద్వారానే పిల్లల్లో చక్కటి జ్ఞాపశక్తి, ఏకాగ్రత, మరి ఉత్సాహం, ఆటలు పాటలు అన్నిట్లో సమయానుకూలంగా వాళ్ళలో వచ్చే రకరకాల హార్మోన్స్లో వచ్చే మెయిన్ బ్యాలెన్స్లన్నీ కూడాను చక్కగా ట్యూన్ అవుతుంది. అన్ని రంగాల్లో వాళ్ళు అగ్రగణ్యులుగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలకి ధ్యానం నేర్పాలి, తాము ధ్యానం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. రెగ్యులర్గా కుటుంబం అందరూ ధ్యానం చేయాలి. ఇది పార్వతీదేవి యొక్క సబ్జెక్టు. ఫోటో పెట్టుకుని పూజించడం కాదు పార్వతీదేవిని. ధ్యానంలో కూర్చుని ఆవిడ్ని మన లోపల మనం ఆవాహన చేసుకోవాలి. విశ్వశక్తి పార్వతీదేవి. రెగ్యులర్గా ధ్యానం ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్వతీదేవి పుత్రులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.